Welcome to PSVJR News. జిల్లా వెంకటగిరి ఇరవై నాలుగవ వార్డు ఏనుగుల పాలెం నందు ఉంటున్నటువంటి బూచి నాగమణి అను మహిళ వయసు ముప్పై సంవత్సరాలు భర్తతో వివాదాలు మరియు ఇంట్లో అప్పుల బాధల వలన నిన్న సాయంత్రం వాళ్ళ బంధువులకు ఫోన్ చేసి చనిపోతున్నానని చెప్పి ఉన్నది అందువలన వాళ్ళ బంధువులు వెతుకులాట మొదలుపెట్టారు అందులో భాగంగా ఈరోజు వెంకటగిరి యందు తెలుగు గంగ కాల్వలో ఆమె శవం తేలడం జరిగింది పూర్తి వివరాలు వెంకటగిరి ఎస్ఐ సుబ్బారావు పోస్టుమార్టం అనంతరం విచారణ చేపట్టి పూర్తి వివరాలను తెలియజేస్తామని చెప్పడం జరిగింది ཁྱ� ཁྲྱ ຀ྱས ཀྱེ ཤན རེ ར རེ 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 ར རེ ེན རརེ རེ ེེེེ ག ེཁོོུ ེ ཁེ ེ ཁསའེ ོེ ར ེ�

ఏనుగురు పాలన చెందిన నాగమణి అనే మహిళ ముప్పై సంవత్సరాలు ఉంటాయి భర్తతో సపరేట్గా ఉంటుంది భార్య భర్తల మధ్య వివాదాలు ఉన్నట్లు ఆమె కూడా అప్పుడు తెలిసింది ఆ కారణంతో నిన్న ఈవినింగ్ వాళ్ళ ఎదుగురు ఫోన్ చేసి నేను చచ్చిపోతానని వాళ్ళు చెప్పిందంట వాళ్ళు ఎదుగుతూ ఉన్నారు ఎత్తుకుతూ ఉన్న క్రమంలో ఈరోజు బాడీ ఇక్కడ కాలంలో తేలడం జరిగింది పూర్తిగా విచారించిన తర్వాత కేసు నమోదు చేస్తాం పోస్టుమార్టం చేపిస్తాం పూర్తి సమాచారం పూర్తిగా విచారించిన తర్వాత చెప్తాం థ్యాంక్ యూ